ఓం విఘ్నేశ్వరాయ నమః. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని పట్టుకోవడానికి కారణము. సుదర్శన చక్రము శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధము. మహావిష్ణువు కుడి చేతితో సుదర్శన చక్రాన్ని పట్టుకుంటాడు. మిగిలిన మూడు చేతులతో శంఖము, గద, పద్మాన్ని ధరిస్తాడు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో అనేక మంది రాక్షసులను సంహరించాడు. సుదర్శన చక్రము తేజస్సుకు చిహ్నము. ఈ చక్రం ద్వారా విశ్వం యొక్క చక్రము తన ఇష్టానుసారము తిరగదని దేవుడు మానవులకు బోధిస్తాడు. ఎవరైనా తన ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళటానికి ప్రయత్నిస్తే, అహేతుకంగా ప్రవర్తించటం ప్రారంభిస్తే నేనతన్ని చక్రంలాగా గిరగిరా తిప్పుతాను, లేదా చక్రంతో శిక్షిస్తాను, లేదా చక్రంతో శిక్షిస్తాను అని విష్ణుమూర్తి చక్రం పట్టుకోవడానికి గల కారణము. శంఖాన్ని పట్టుకోవడానికి కారణము. తెలుపు రంగు మరియు ధ్వని శంఖం యొక్క ప్రధాన ధర్మాలు. శంఖం యొక్క రంగు ద్వారా విష్ణువు సత్య మార్గాన్ని అనుసరించమని బోధిస్తాడు. ధ్వని ఒక హెచ్చరిక లాంటిది. అంటే సత్యం యొక్క మార్గాన్ని అనుసరించకపోతే ఉల్లంఘించిన వారికి సవాలు మరియు శిక్ష ఉంటుంది. అందువలన కానీ మరేదైనా భయపడి కానీ సత్య మార్గాన్ని తప్పనిసరిగా అనుసరించాలి. విష్ణుమూర్తి కౌస్తుభమణి ధరించటం వెనుక ఉన్న ఉద్దేశము. అన్ని రత్నాలలో కౌస్తుభము ఉత్తమమైన ఆభరణము. దానిని ధరించేవాడు సున్నితమైనవాడు, అన్నీ తెలుసుకోగలిగిన వాడు, ధర్మవంతుడు. ఈ విధంగా కౌస్తుభమణిని ధరిస్తూ సామాన్య ప్రజలకు ఈ సద్గుణాలన్నీ అభివృద్ధి చేయాలనుకుంటే వారు ఈ రత్నం వైపు ముందుకు సాగవలసి ఉంటుందని దేవుడు బోధిస్తాడు. జీవితంలో శాశ్వతమైన శాంతిని అనుభవించాలి. దేవునితో ఏకీకరణ అంతిమ మోక్షం మాత్రమే. విష్ణువు ఒక జాపత్రిని ఎందుకు పట్టుకుంటాడు? జాపత్రి అనేది శారీరక బలాన్ని చూపించే, ధైర్యాన్ని పెంచే ఆయుధము. యోధులు తమ బలాన్ని ప్రదర్శించటానికి దీనిని ఉపయోగిస్తారు. అన్ని పురాతన ఆయుధాలలో జాపత్రి చాలా ప్రధానమైనది. రామాయణము, మహాభారతం వంటి ఇతిహాసాలలో శారీరకంగా శక్తివంతమైన హనుమ, భీమ వంటి బలమైన పాత్రల ద్వారా ఈ ఆయుధం మనకు కనిపిస్తుంది. ఈ విధంగా జాపత్రితో దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. భక్తులను హింసించటానికి ప్రయత్నించినట్లయితే వారిని తాను శిక్షిస్తానని భగవంతుడు మనకిలా తెలియజేస్తున్నాడు. తులసీదా తులసీదాసు కూడా భగవంతుడు అవతరించడానికి గల కారణాలను తెలియజేయటం జరిగింది. గరుడు విష్ణువునే తన వాహనంగా ఎందుకు చేసుకున్నాడు? పురాణాల ప్రకారము పక్షులలో అతిపెద్ద పక్షి గరుడు. విష్ణువు యొక్క వాహనంగా ప్రతీతి. విష్ణువును కఠినమైన తపస్సుతో ఆయన దృష్టిని పొందినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. గరుడ పక్షి యొక్క తపస్సుతో సంతోషించిన విష్ణువు అతడు తన వాహనంగా ఉండటానికి ఒప్పుకున్నాడు. గరుడు పక్షుల రాజు అంటారు. ఈ పక్షి ఏ పక్షికి కూడా భయపడదు. ఆ విధంగా దేవుడు తన భక్తులకు నిర్భయంగా ఉండాలని భరోసా ఇస్తున్నాడు. ఎందుకంటే వారికి ఏదైనా విపత్తు ఎదురైతే ఆయన వారి దగ్గరకు ఎప్పుడైనా చేరుకుంటాడు. బ్రహ్మపురాణము నాలుగవ అధ్యాయం సంపూర్ణం.